సంగారెడ్డి జిల్లా కేంద్రంలోని జూబ్లీ క్లబ్లో దేవిదాస్ రాథోడ్ ఆధ్వర్యంలో బంజారా న్యాయవాదులతో కలిసి శ్రీశ్రీ సంత్ సేవాలాల్ మహారాజ్ 286వ జయంతి పురస్కరించుకుని సేవాలాల్ మహారాజ్ చిత్రపటానికి పూలమాలలు వేసి భోగ్ బండార్ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా బార్ అసోసియేషన్ అధ్యక్షులు విష్ణువర్ధన్ రెడ్డి, AMCచైర్మన్ రాంచందర్ నాయక్ పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో బంజారా న్యాయవాదులు మరియు బార్ అసోసియేషన్ సభ్యులు పాల్గొన్నారు.
जय भवानी, जय भवानी। रामराव महाराज की जय। सेवालाल महाराज की जय।
भारत माता की
जय। ఈరోజు 286వ సేవాలాల్ జయంతి కార్యక్రమానికి విచ్చేసిన గౌరవనీయులు పెద్దలు బార్ అసోసియేషన్ అధ్యక్షులు విష్ణువర్ధన్ రెడ్డి గారు, అదేవిధంగా నా మిత్రులు బార్ అసోసియేషన్ జనరల్ సెక్రటరీ సంగారెడ్డి మరియు మా న్యాయవాద మిత్రులందరికీ, ఈరోజు ముఖ్య అతిథి గౌరవనీయులు సంగారెడ్డి మార్కెట్ కమిటీ చైర్మన్ రామచంద్రన్న గారికి, నా తోటి బంజారా న్యాయవాద మిత్రులకు, ఇక్కడ విచ్చేసిన మీడియా మిత్రులకు, ప్రతి ఒక్కరికి నా మనస్ఫూర్తిగా 286వ సంవత్సర శుభాకాంక్షలు చెప్తా ఉన్నాను. ముఖ్యంగా ఇప్పుడు సేవాలాల్ జయంతి సందర్భించి భోగ్ బండార్ కార్యక్రమం స్టార్ట్ అయిన తర్వాత గౌరవనీయులు కొందరు పెద్దలు మాట్లాడతారు. ఇప్పుడు ముఖ్యంగా ఈ హోమ కార్యక్రమం ప్రారంభించడం జరుగుతా ఉంది.
ఈరోజు వారి యొక్క జన్మదినం 1741. ఈరోజు మరి వారి పుణ్య దంపతులకు పుట్టిన ఈ శుభదినం. వారికి పెళ్ళైన తర్వాత 13 సంవత్సరాల పాటు వారి తల్లిదండ్రులకు సంతానం కలగలేదు. ఒకరోజు భవానీ మాత ప్రత్యక్షమై, నీకు మేము జన్మించబోతున్నాను, నీకు మంచి సంతానం ఇస్తున్నాను, కానీ 13 సంవత్సరాల తర్వాత నాకు బలి నాకు ఇచ్చేయాలి నీ కొడుకును అని ఆ యొక్క మాట తీసుకొని సంత్ సేవాలాల్ పుడుతుంది, జన్మనిస్తుంది దేవత భవానీ మాత. మరి 13 సంవత్సరాల తర్వాత కొడుకు ఉండడం తెలుసు వాళ్ళకు. అయినప్పటికీ 13 సంవత్సరాల తర్వాత మాతకు ఇవ్వడం కోసం సమాయత్తం జరుగుతుంటే, అప్పుడప్పుడే జ్ఞానం ఉన్న సేవాలాల్ గారు, నేను భవానీ మాత నిర్ణయాన్ని వ్యతిరేకిస్తున్నాను, వెళ్ళను అంటాడు.
ఎందుకంటే నేను పుట్టింది నిన్ను సేవ చేయడానికి కాదు, నీ అంశలో పుట్టింది నేను బంజారా సేవ జాతి సేవ కోసం పుట్టినా, నీకు సేవ ఎట్లా చేస్తా అన్నమాట. దానికి నీకు కోపపడ్డ ఆమె ఆగ్రహించిన మాత ఆయన దగ్గరున్న పశు సంపద దూరం చేస్తుంది, కష్టాలు తెచ్చి పెడుతుంది. ఆయన ఏదైతే గుర్రం ఉంటుంది ఆయన దగ్గర, ఆ గుర్రాన్ని కూడా ఎక్కడో పంపించేస్తుంది. అన్ని రకాల ఇబ్బంది పెడుతుంది మాత ఆయన. అయినా ఆయన తల్లిదండ్రులతో కలిసి ప్రత్యేక పూజ చేయించి ఆ మాతను ఇష్టమైన నైవేద్యం పెట్టి ఆ మాత యొక్క అనుగ్రహం పొంది, నేను వస్తాను కానీ ఫుల్ టైం నీకు ఇయ్యను, నా జాతి కోసం పనిచేస్తా అని చెప్పిన మహనీయుడైన మరి సంత్ సేవాలాల్ కేవలం మాతా భక్తుడే కాదు, నా రోజు సూర్ఖండ్ అనే రాజుతోటి పోరాటం చేసిండు, నిజాం నిరంకుశ పాలన వ్యతిరేకంగా పోరాటం చేసిండు. ఆ రోజు సౌలభ్యం కోసం వన్యాన్ని ఖతం చేసి వన్యంలో రైలు మార్గాలు వేస్తున్నాం, రోడ్లు మార్గాలు వేస్తామంటే దాన్ని వ్యతిరేకిస్తూ బ్రిటిష్ వారి పాలనను వ్యతిరేకించిన మహాయోధుడు. దాన్ని కోపగించిన బ్రిటిష్ సామ్రాజ్యం వాదులు ఈ ట్రైబల్ అందరూ కూడా నేరస్తులుగా ఒక యాక్ట్ తీసుకొచ్చి లేని పేరు దొంగతనాలు అన్ని రకాల నేరాలను వారి మీద ఆపాదించిన క్రమంలో ఆయన వారి వ్యతిరేకంగా బంజారా జాతి కోసం పోరాటం చేసిన మహాయోధుడు. మరి అదేవిధంగా దేశభక్తి, ఈరోజు ఒక గురువు అంటే ఆయన మరణించిన రోజు 1908 14 ఏప్రిల్ రోజు మరణించాడు. ఆ రోజు చనిపోతూ యేసుక్రీస్తు అని చెప్తాం మనం ఈరోజు, మళ్ళీ తిరిగి వస్తానని చెప్పిండు. కానీ షరత్ ఏంటంటే నా శవాన్ని ఎవరు టచ్ చేయొద్దు, 3 రోజుల పాటు శవాన్ని ఎవరు టచ్ చేయొద్దు, మళ్ళీ పుడతాను మళ్ళీ వస్తానని చెప్తాడు. కానీ ఎవరు కూడా 2 రోజుల పాటు ఎవరు టచ్ చేయరు. కానీ తల్లి మరి ఆ శవంపై పడి ఏడ్చినప్పుడు ఆయన యొక్క రావాల్సిన ఆ మాట మిస్ అయిపోతుంది. ఎందుకంటే తల్లి ఆ యొక్క 3 రోజుల పాటు శవం అటు ఉంటుంది కాబట్టి ఆమె తట్టుకోలేక టచ్ చేస్తుంది శవాన్ని. టచ్ చేసినప్పుడు ఆ యొక్క ఏదైతే ఆయన రావాల్సిన మళ్ళీ పునర్జన్మ ఉందో అది లేకుండా పోతుంది. ఏదేమైనా ఆయన బతికింది కొన్ని రోజులే, 41 నుండి 506 వరకు, 806 వరకు, కేవలం 50 సంవత్సరాలు బతికిండు ఆయన. దాని ఆ చిన్న కాలంలోనే సంత్ సేవాలాల్ అనే వ్యక్తి ఒక మహాశక్తిగా మారి అటు రాజులతో పోరాటం చేసిండు, జాతి కోసం ఎన్నో పోరాటాలు చేసిండు. ఆయన యుద్ధ నైపుణ్యం ఉన్నది ఆయన దగ్గర, మంచి జ్ఞాని. ఎందుకంటే మాత వ్యక్తితో, మాత యొక్క శక్తులతో పుట్టిండు కాబట్టి ఆయన ఈరోజు బంజారా జాతి ఏదైతే మొన్నటి వరకు రామ్లాల్ రాజు కంటే వరకు ముందు ఎంత ఏమాత్రం అంటే ఈ జాతిని ఒక గిరిజనులుగా, దోపిడీ దొంగలుగా చిత్రీకరించిన ఈ యొక్క సమాజం ఈరోజు బంజారా లేనిది దేశం లేని విషయం వచ్చింది ఈరోజు.
బంజారాలు లేనిది ఈరోజు హిందూ ధర్మంను రక్షించడంలో మొదటి ముందున్నది, అగ్రభాగం ఉన్నది బంజారా చెప్పవచ్చు. ఏ ఒక్క తాండాకి వెళ్ళినా మాతా మందిరము, పొద్దున్నే పూజలు, పునస్కారాలు ఎలాంటి అవరోధులు లేకుండా, ఇంటరప్షన్ లేకుండా జరుగుతున్నాయి. అంటే ఈరోజు హిందూ ధర్మ రక్షణలో లేటుగా వచ్చినా లేటెస్ట్గా వచ్చినట్టుగా ఈరోజు జాతి పునర్నిర్మాణం కోసం ఈరోజు ప్రతి ఒక్కరి మెడలో కండువా, బొట్టు పెట్టే ఏకైక జాతి బంజారా జాతి. ఈరోజు మనం సిగ్గుపడి బొట్టు పెడతలేం, కానీ ఏ బంజారా చూసినా పొడుగు బొట్టు పెడతాడు. ఎందుకంటే చూస్తే చాలా మంది నాయకులు చూస్తుంటాం మనం, ఈ నాయకుడు రామ్ సింగ్ నాయక్ లాంటి ఇలాంటి బట్టలు వేసుకొని తిరుగుతుంటే మనకు సంతోషం అనిపిస్తుంది. అంటే వ్యూవర్ అరే మా అందరు మా వాళ్ళు పోయి ధర్మరక్షణలో అందరూ వేసుకోవాలి. కాషాయం అనేది ఈ యొక్క జాతిలో పునర్జీవమైన ఒక రంగు అది. అందుకే ఎర్ర జెండా ఏమో, ఎర్ర జెండా అనేది మాత అయితే, తెల్ల జెండా ఆ యొక్క మహనీయుని యొక్క, ఈ యొక్క తెల్ల జెండా ఆయన గుర్తు. నేను ప్రభుత్వాలను నిర్ణయిస్తున్నా, మీరు అన్ని రకాల సెలవులు ఇస్తున్నారు, అందరికీ సెలవులు ప్రకటిస్తున్నారు. మరి ఒక జాతి కోసం పునరుద్ధమైన అంబేద్కర్ జయంతి రోజు సెలవు ఉంటుంది మనకు, గాంధీ జయంతి సెలవు ఉంటుంది మనకు. ధర్మరక్షణలో ముందున్న వ్యక్తి ముందుంటాడు, వారి ఆశయాలను ముందు తీసుకెళ్తాం. రామరావు మహారాజ్తో పాటు ఈయన కూడా ఈరోజు బంజారా జాతి కోసం పోరాటం చేస్తున్నాడు. ప్రతి ఊళ్ళో ఈరోజు భవానీ మాతను దర్శనమిస్తే వచ్చిందంటే ఇది కేవలం సేవాలాల్ మహారాజ్ ఇచ్చిన స్ఫూర్తి ప్రకారం ఉన్నది. కాబట్టి పునరంకితమవుదాం, జాతి కోసం పోరాటం చేద్దాం. బంజారా జాతి చేస్తున్న ఈ యొక్క ఈరోజు ఏది చేసినా ఈరోజు నేను చూస్తున్నా, ఈరోజు మన మెదక్ జిల్లా కాదు, మేధాశక్తిలో కూడా వాళ్ళని మించిన వాళ్ళు లేరు ఇవాళ. కాబట్టి చాలామంది మేధావులు బయటకు వస్తున్నారు. ఇప్పుడిప్పుడే వారు కూడా రిజర్వేషన్లు కాదు, అదర్ then reservation ముందుకు వస్తున్నారు. ఆ జాతి పరంగా ప్రభుత్వాలు కూడా ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలి. అన్ని అంత్యోదయం అంటే చివరి వ్యక్తిగా ఉదయం ఉన్నప్పుడు దేశం బాగుంటుంది. నేను కింద ఉన్నోడు కాదు, ఆఖిరోడు అంటే చివర్లో ఉన్నోడు, నీడీ పర్సన్, ఆయనకు అన్ని లాభాలు అందినప్పుడు, అన్ని సంక్షేమాలు అందినప్పుడే దేశం అయితే గ్రేట్ అవుతుంది. కాబట్టి దానికోసం ప్రయత్నిద్దాం. చివరి వ్యక్తి అభ్యుదయమే దేశ అభ్యుదయం. కాబట్టి ఈ అవకాశం ఇచ్చిన దేవిదాస్ నాయకులు గారికి, మరి మా యొక్క మార్కెట్ కమిటీ రామచంద్ర నాయక్ గారికి ధన్యవాదాలు చెప్తూ, ప్రతి ఒక్క చేసిన ప్రతి బంజారా సోదరునికి, న్యాయవాదులకు ధన్యవాదాలు. Thank you, thank you.
ఈరోజు 286వ జయంతి, సేవాలాల్ జయంతిని పురస్కరించుకొని పెద్దలు, అసోసియేషన్ ప్రెసిడెంట్, మా గురుగారు, అన్నగారు మరియు జనరల్ సెక్రటరీ అమర్ సింగ్ సార్ గారు మరియు దేవిదాస్ సార్ గారు, వారందరూ కూడా చాలా ఆనందమైన విషయం ఏంటంటే, ఈరోజు సేవాలాల్ జయంతి అంటే చాలా కొద్దో గొప్ప మా గురువు, మా సేవాలాల్ మహారాజ్ యొక్క ఆజ్ఞ, ఆయన ఒక పాదము, ఆయన చూపించినట్టు ఒక దారి. మాకు సేవాలాల్ మహారాజ్ అంటే మేము చూడలేము, కానీ ఏకైక వ్యక్తి రామరావు మహారాజ్ ఒక్కరికే మేము చూసినాము. ఈరోజు మాకు సేవాలాల్ మహారాజ్ మాయ ఏందో, భవానీమాత మాయ ఏందో, ఒక సేవాలాల్ మహారాజ్ మమ్మల్ని <clears throat> ప్రతి ఒక్కరిని కూడా జాగృతి చేసి ఈరోజు ఇంత ప్రభంజనాన్ని ఈరోజు ఆయన చూపించిన మార్గంలోనే ఈరోజు చేస్తున్నాం. కాబట్టి ఈరోజు దేవిదాస్ సార్ మరి అడ్వకేట్ వాళ్ళ యొక్క ఆధ్వర్యంలో ఈరోజు భోగ్ బండార్ కార్యక్రమం చేయడం చాలా ఆనందం, అంటే చాలా ఆనందం. సార్ చెప్పినట్టు మేము కూడా అప్పట్లో తెలియదు, తెలిసి కాదు, తెలియకనే ఇదంతా. కానీ హిందూయిజం అనేది మా పుట్టుక కాదు, మా నరనరంలో ప్రతి ఒక్క రక్తంలో మా హిందూయిజం ఉంటుంది. ఎందుకంటే ఈరోజు కనిపిస్తుంది, ఈరోజు ఒక మీడియా, ఒక పత్రిక ఉంది కాబట్టి కనిపిస్తుంది అని కనిపించనప్పుడు కూడా మా ముని తాతలు, మా ముని మన్మలు, అదే మా తాతలు ముత్తాతలు కూడా ఆ రోజు అమ్మవారికి ఎప్పటికీ నాకు మరీ బలిదానం ఇవ్వాలంటే అమ్మవారు సేవాలాల్ మహారాజ్ అప్పుడు మా యొక్క గోర్మాటి బీదోళ్ళు వాళ్ళు కష్టం చేసి బతుకుతారు కాబట్టి అమ్మవారు నీకు ప్రతి సంవత్సరం మేము బలిదానం ఇయ్యము, మీ పూజ చేయమని చెప్పి సంవత్సరం తర్వాత సంవత్సరం ఆగి ఇంకో సంవత్సరం 2 సంవత్సరాల తర్వాత ప్రతి పూజ ఇప్పటి నుంచి కాదు, మా తాత ముత్తాతల నుంచి కూడా మేము అమ్మవారి సేవకులము, అమ్మవారి భక్తులం. కాబట్టి ఆయన ఒక మార్గంలో ఈరోజు అందరం కూడా నడుస్తున్నాం. భగవంతుడు మాకు మంచి ఆశీస్సులు ఇస్తూ అన్నగారు చెప్పినట్టు ఈరోజు ప్రతి ఆఫీస్లో కానీ ప్రతి డిపార్ట్మెంట్లో కానీ ఒక ఆఫీసర్గా మా కొడుకులు కానీ ఈరోజు మా అందరూ కూడా ఒక స్థాయికి ఉన్నారంటే రామరావు మహారాజ్ చూపించినటువంటి దారి, సేవాలాల్ మహారాజ్ ఒక ఆశీర్వాదం. ఈరోజు ప్రతి గుడి, ప్రతి తాండల సేవాలాల్ రామరావు మహారాజ్ యొక్క విగ్రహాలు పెట్టుకొని పొద్దున్న లేచి ప్రతి ఒక్కరు మనము చేస్తున్నటువంటి భక్తిని చూస్తూ ప్రతి తాండలో కూడా గుడి ఈరోజు మార్గం అంతా కూడా సేవాలాల్ మహారాజ్. నేను కూడా ప్రతి గుడికి కూడా ఈరోజు విగ్రహాలు ఇప్పిస్తున్నా. నిన్ననే ఒక ప్రతిష్టాపన టేక్మాల గురుగారి విగ్రహం ఇప్పించిన, ఇప్పటికి 11-12 విగ్రహాలు ఇప్పించిన. ఈరోజు మా పెదనాయన అంబర్ సింగ్, మా పెదనాయనే ఆయా వాళ్ళ ఊర్లో కూడా 2 విగ్రహాలు ఇప్పించి ఆడ కూడా ప్రతిష్టాపన చేయడం జరిగింది. నేను ప్రతి ఎవరైనా విగ్రహాలు ఎవరికైనా కావాల్సి ఉంటే నేను ప్రతి ఒక్కరు కూడా అమ్మవారి విగ్రహం కానీ సేవాలాల్ మహారాజ్ విగ్రహం కానీ నా చివరి శ్వాస వరకు ఇప్పిస్తూనే ఉంటా. ఎవరికైనా ఎవరైనా తాండలలో ఎవరైనా బీదోలు కానీ వాళ్ళకి తాని స్తోమత ఉంటే ఖచ్చితంగా నేను ఇప్పిస్తా అని చెప్పి ఈరోజు జయంతి సందర్భంగా చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఈరోజు ప్రత్యేకంగా దేవిదాస్ సార్కు మరియు మా అన్నగారికి ధన్యవాదాలు తెలుపుతూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ నా యొక్క నమస్కారం.
ముఖ్యంగా సేవాలాల్ మహారాజ్ అనే వ్యక్తి ఒక వ్యక్తి కాదు, ఈ బంజారా కోర్ ఒక శక్తి. ఎందుకంటే మేము వారి దాదాపు 286 జయంతి పురస్కరించుకొని ఆ రోజు నుంచి నేటి వరకు వారు చెప్పిన మార్గాల్లో ఈ బంజారా సోదరులందరూ నడవడిక జరుగుతూ ఉంది. ఎందుకంటే ఈరోజు వారు సంచార జాతి, ఆవులు కానీ గోదలు కానీ చేసే వృత్తి. అదేవిధంగా బంజారాలు ఎప్పుడు కూడా ఈ వ్యాపారాలు చేసుకుంటూ ప్రతి ఒక్కరూ ఈ ధర్మాన్ని కాపాడుకుంటూ ఈరోజు ఈ దేశం నలుమూలలో వాళ్ళు తిరగడం జరిగింది. చాలా మహిమలు కూడా వారు చాలా చాలా రోజుల కింద వారి మహిమలు ఎవరైతే చేసినారో అవి మేము గుర్తు స్మరించుకుంటూ వారి అడుగుజాడల్లో నడవాలని, ఎవరైతే వ్యసనాలకు దూరం ఉండాలని వారు ప్రబోధించిన మార్గాల్లో మేము ఈ సేవాలాల్ జయంతి పురస్కరించుకొని సంగారెడ్డి కోర్టు ఎదురుగా ఈ క్లబ్లో నిర్వహించడం జరుగుతుంది. కనుక ఇప్పుడు ఈ విషయాన్ని పురస్కరించుకొని బార్ అసోసియేషన్ మిత్రులు జనరల్ సెక్రటరీ అంబరీష్ అన్న మాట్లాడాల్సిన కోరుతా ఉన్నాను.
సంత్ సేవాలాల్ గారు 1739 ఫిబ్రవరి 18న అనంతపురం గుత్తి దగ్గర వీరమణి క్రాంతి సింగ్ అనే దంపతులకి జన్మించడం జరిగింది. మరి పువ్వు పుట్టగానే పరిమళిస్తుంది అన్నట్లుగా పుట్టి నుంచి ఆయన ఆధ్యాత్మిక పరిమళము వారి అలవడింది. చిన్నప్పటి నుంచి కూడా వారు భవానీ భక్తులు. మరి అట్లాగే కాకుండా పశు ప్రేమికులు కూడా వారు. స్వయంగా ఆయన 4000 ఆవుల్ని పెంచాడని చెప్పేసి మనకు చరిత్ర ద్వారా తెలుస్తున్నది. మరి ఇంతేనా అంటే ధర్మ పరిరక్షకుడు నిజాం, మన ధర్మ కంటకుడు అనేటువంటి నిజాంను ఎదిరించి స్వయంగా పోరాటం చేసి దేశమంతా కూడా తిరిగి మన ధర్మరక్షకులు తయారు చేసినటువంటి ఒక మహనీయుడు, దేశభక్తుడు కూడా. అట్లాగే ప్రతి ఒక్క కుటుంబం నుంచి కూడా దేశం గురించి అర్పించాలని చెప్పేసి అందరికీ ఉద్బోధ చేసినటువంటి వాడు. ఒక 30 సూత్రాలను బంజారాలకు ఇచ్చాడు. కానీ కేవలం బంజారాకే కాదు, ఇది అన్ని హిందూ ధర్మాన్ని అందరికీ కూడా ఆ సూత్రాలు వర్తిస్తాయి. కాబట్టి ధర్మ పరిరక్షణలో భాగం పంచుకున్నటువంటి సేవాలాలు గారు మనందరికీ కూడా ఆదర్శవంతులు. మరి ఈ విధంగానే జంతు బలిని కూడా ఆయన వ్యతిరేకించాడు. జంతువులు కూడా మనలాగానే ప్రాణులు కూడా, కాబట్టి వాటిలో కూడా భగవద్ అంశం ఉంటుంది కాబట్టి వాటిని కూడా వధించొద్దని చెప్పేసి చెప్పాడు. ఆ సందర్భంగానే ఒకనొక సందర్భంలో కూడా జంతు బలి ఇస్తుంటే దాన్ని ఆపేసి నన్ను బలి చేయండి అని అంటే కూడా ఆ బలి చేయడానికి సిద్ధమైతే అప్పుడు అమ్మవారు ప్రత్యక్షంగా దర్శనం ఇచ్చిందని చెప్పేసి చరిత్ర ద్వారా మనకు తెలుస్తుంది. కాబట్టి అటువంటి మహానుభావుని యొక్క ఏదైతే సూక్తులు ఉన్నాయో కేవలం బంజారాలే కాదు, సమస్త హిందూ సమాజానికి కూడా అవన్నీ ఆదర్శవంతము. అవన్నీ కూడా మనందరం ఈ సందర్భంగా మన జీవితానికి అన్వయించుకోవడమే వారికి ఈ నిజమైనటువంటి ఈ జన్మదినం సందర్భంగా మనం అర్పించేటువంటి శ్రద్ధాంజలి, అర్పించేటువంటి ధన్యవాదాలు.
అమర్ సింగ్ అన్న.